ఎన్నికల వ్యవస్థపై ట్రంప్ ప్రశంసలు. ఎందుకు, దేనికోసం? భారత సహా కొన్ని వర్ధమాన దేశాల ఎన్నికల వ్యవస్థలను అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రశంసించారు. ఇకపై దేశంలో ఓటు హక్కు నమోదును పౌరసత్వ పత్రాలను చూపాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. స్వపరిపాలనలో అత్యున్నతంగా ఉన్నప్పటికీ ఎన్నికల భద్రతతో వర్ధమాన దేశాలతో పోలిస్తే యుఎస్ విఫలమైంది. భారత్, బ్రెజిల్ వంటివి బయోమెట్రిక్ డేటాబేస్ ఆధార్తో ఓటర్ గుర్తింపును ముడిపెట్టాయి. అది ఆయన వివరించారు. ఏదైతే మన భారత్లో బయోమెట్రిక్ ఏదైతే ఉందో, బయోమెట్రిక్ ఆధార్ దీనికి లింక్ చేసి ఏదైతే ఓటర్ వేస్తున్నారో, సో చాలా మంచిగా ఉంది. ఆ దేశంలో బ్రెజిల్ తర్వాత నెక్స్ట్ భారతదేశంలో ఉన్న ఆ ఓటు వ్యవస్థ అనేది చాలా మంచిగా ఉంది అని ప్రశంసించారు. దాని మీద మా యుఎస్ గవర్నమెంట్ అనేది విఫలమైపోయింది అని చెప్పేసి మనకు డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నాడు. ఇక నయం వేడు ఇంకేమైనా బాంబులు వేస్తాడేమో అనుకున్నాం, మీరు ఇట్లా పెట్టినందుకు మిమ్మల్ని బహిష్కరిస్తా అని చెప్పలేడు. ఇంకా నయం, చాలా గ్రేట్ ఈ విషయంలో చూస్తే.